సాయితేజారెడ్డి జ్ఞాపకాలతో యస్నాని న్యూస్కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం సెప్టెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ పదహైదు రూపాయలు టాప్ రేట్ పలికింది ఫిఫ్టీన్ రూపీస్ సన్న చిక్కుడు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ పెన్సిల్ బీన్స్ ఇరవై ఎనిమిది రూపాయలు ట్వంటీ ఎయిట్ రూపీస్ వైట్ బీన్స్ ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ మిర్చి నలభై ఆరు రూపాయలు ఫార్టీ సిక్స్ రూపీస్ బీరకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ కాకరకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ పన్నీర్ కాకరకాయలు ఇరవై ఏడు రూపాయలు ట్వంటీ సెవెన్ రూపీస్ సొరకాయలు పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ ముళ్ళ వంకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ పాలెం వంకాయలు పన్నెండు రూపాయలు ట్వల్వ్ రూపీస్ వరి వంకాయలు ఎనిమిది రూపాయలు ఎయిట్ రూపీస్ ఉజాల వంకాయలు ఆరు రూపాయలు సిక్స్ రూపీస్ ముల్లంగి పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ బెండకాయలు పది రూపాయలు టెన్ రూపీస్ అలసంద ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ టూ హండ్రెడ్ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట ఎనభై రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ వన్ ఎయిటీ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ తొంభై రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ నైంటీ రూపీస్ నాటి కొత్తిమీర కట్ట పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఏడు రూపాయలు సెవెన్ రూపీస్ పుదీనా కట్ట పది రూపాయలు టెన్ రూపీస్ కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ పదహారు రూపాయలు సిక్స్టీన్ రూపీస్